చదువుతుంది. కాకపోతే అక్కడ మేనేజ్మెంట్ చక్కగా లేక అక్కడ మా సిస్టర్ ఇప్పటిదాకా కంప్లైంట్ అక్కడ హాస్టల్ వాళ్ళకి ఇప్పటిదాకా రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోలేదు. అక్కడ సీనియర్స్ అబ్బాయిలు జూనియర్లకు బాగా టార్చర్ అని పెడుతున్నారు. ఇంకొకటి అక్కడ ఏ విషయం చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు. ఏది చెప్పినా వాళ్ళదే, మేమే చెప్పినట్టు వినాలన్నట్టు మేము ఏం ప్రాబ్లం చెప్పినా మా అసలు పట్టించుకుంటలేరు వాళ్ళు. అక్కడ మేనేజ్మెంట్ చక్కగా లేకని ఇది అంతా అయింది. వీళ్ళు అయినా కూడా అక్కడ సూసైడ్ చేసుకున్న మా సిస్టర్ని వీళ్ళు అక్కడ నుంచి డెడ్ బాడీని ఇక్కడ తీసుకొచ్చారు. మమ్మల్ని ఇన్ఫార్మ్ చేయలే. నేను టెన్ మినిట్స్లో నేను అదే ఆ త్రిబుల్ ఐటీలో గేట్ ముంగట నేను నిలబడి ఉన్నా, అయినా కూడా నాకు చెప్పకుండా తీసుకొచ్చారు. మమ్మల్ని మా ముంగటనే అంబులెన్స్లో తీసుకొచ్చారు. మేము ఆపండి ఆపండి కూడా అంటే అనలేదు. దీంట్లో బాసర్ ఎస్ఐ గారు కూడా ఉన్నారు. బాసర్ ఎస్ఐ గారు ఇప్పుడు మా దగ్గర ఉన్నారు. మీకు పొద్దున్న నుంచి ఫోన్ చేస్తున్నా మీరు వస్తలేరు. బాసర్ ఎస్ఐ గారికి మేము పొద్దున్న నుంచి అక్కడ మేము ఎయిట్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేసినా బాసర్ ఎస్ఐ గారు వస్తలేరు. మొత్తం చేసింది ఆ కాలేజ్ అతను మేనేజర్ ఒకటి, ఆయన హెడ్ మాస్టర్ ఎవరు ఉన్నారు ఇన్ఛార్జ్, ఆయన వాళ్ళ వార్డెన్ మేడం భవానీ మేడం అంట, ఆ భవానీ మేడం ఈ ఫోర్ మెంబర్స్ చేసి మా సిస్టర్ని చంపేశారు. కావాల్సి ప్లాన్ ఇచ్చి చంపేశారు. అక్కడ సీనియర్ అబ్బాయి మా సిస్టర్ని ఒకరిని రోజు నువ్వు నైట్లో నాకు ఫోన్ చేయు అది చేయు చెప్పేసి బెదిరించినా ఈమె పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా వీళ్ళు పట్టించుకోలేదు. వీళ్ళ మొత్తం స్కామ్ చేసేసి అక్కడ నుంచి మా చెల్లెల్ని చంపేశారు. దీంట్లో బాసర్ ఎస్ఐ నేను పొద్దు నుంచి పిలుస్తున్నా, బాసర్ ఎస్ఐ గారు ఎందుకు వస్తలేరు మా ముంగట, నాకు ఇప్పటికి అర్థం కాలేదు. మరి
మీకు ఏమైనా చెప్పిందా మరి ఇప్పటిదాకా?
మా మా చెల్లెలు ఏం కూడా చెప్పాలి నాకు. ఈరోజు పొద్దున కూడా మాట్లాడింది ఫోన్ చేసి, నేను ఏం చేస్తున్నావు అంటే టిఫిన్ చేసినా, నేను కాలేజీకి వెళ్తున్నా, నాకు ఈరోజు రెండు ఎగ్జామ్ ఉన్నాయి, రేపు మూడు ఎగ్జామ్ ఉన్నాయి, తర్వాత రెండు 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 రోజు ఎగ్జామ్ ఉన్నాయి, సండే రోజు రండి మీరు, నేను బయటకు వస్తా అవుటింగ్ వెళ్దామని కూడా ఫోన్ చేసి చెప్పింది మాకు. అంత చెప్పినా కూడా మాకు ఈరోజు సెవెన్ థర్టీకి మాట్లాడింది. ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి మాట్లాడింది. అందరు వెళ్ళినాక కూడా మరి మేము రూమ్లో వెళ్ళినాక వీళ్ళు అంటారు, అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ పోలీస్ వాళ్ళు కానీ వాళ్ళ కాలేజ్ వాళ్ళు కానీ రూమ్లో ఎక్కడ సామాన్ అక్కడనే ఉంది. ఆమె ఉరేసుకున్నప్పుడు నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి. ఆమె ఉరేసుకున్నప్పుడు ఎక్కడక్కడ ఉన్నాయి. మేము వెళ్ళేసరికి ఎక్కడక్కడ తీసేసిరు, చైర్ జరిపేసిరు, అది జరిపేసిరు, ఆమె బట్టలు అన్ని తీసేసిరు. మరి వీళ్ళే అంటారు ఈమె బ్యాగ్లా ఈమె బెడ్ కింద ఈమె రాసిన లెటర్లు అన్ని దొరికినాయని. మేము వచ్చే వరకు మీరు ఎందుకు తీసిరు లెటర్లు, మేము వచ్చే వరకు మా పాప బ్యాగ్ మీరు ఎందుకు ముట్టిరు అని నేను అడుగుతున్నా. మీరు ఎందుకు ముట్టిరు మా బ్యాగ్? మా బ్యాగ్ ముట్టాల్సిన అవసరం లేకుండే మీరు మీరు చెప్తున్నారు ఇప్పుడు ఐదు పేజీలు ఇస్తున్నారు, మేమే తీసుకున్నాము, మీ పాప ఇట్లా రాసిచ్చిందని. మరి మీ మీ కాలేజీ కూడా ఏమైనా రాసిండొచ్చు కదా, మీ కాలేజ్ గురించి రాయింది ఎందుకు ఊరేసుకున్నారు అనవసరంగా? కావాలిచ్చి స్కామ్ చేసి చంపేసిరు.